రాష్ట్ర కార్యాలయం ముందు జెండావిష్కరణ జరుపుతూ ఉన్నాం. మరి ఈ జెండావిష్కరణకు ముఖ్య అతిథిగా మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బాలరాజు గారిని జెండావిష్కరించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఫోటో కొట్టు, ఫోటో కొట్టు, ఫోటో, ఫోటో. ఇడికెళ్ళి కొట్టు, మీ వాడు వస్తలేడా?
స్వతంత్ర భారత్ కి.
ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా AITUC రాష్ట్ర కార్యాలయం వద్ద త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసుకొని రాబో సంవత్సరంలోనైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాన్ని అవలంబించకుండా కార్మికుల యొక్క పోరాటాలను గౌరవిస్తూ కార్మిక చట్టాలను, 44 కార్మిక చట్టాలను అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రభుత్వాల విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా మరి ఈ యొక్క రాజ్యాంగం ప్రకారం మనం చూస్తే 8 గంటల పనిదినం అమలు చేయాలి. దాన్ని 14 గంటలు పెంచేందుకోసం మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుట్రలు పన్నుతున్నాయి. ఈ పని గంటల్ని పెంచే విధానాన్ని కూడా ఆపాలని చెప్పేసి కూడా ప్రభుత్వాలను విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకపోతే ఏంటంటే ఈ యొక్క 77 సంవత్సరాల కాలంలో దేశంలో ఇప్పటికీ తిండి లేనటువంటి వాళ్ళు, బట్టలు లేనటువంటి వాళ్ళు, ఇల్లు లేనటువంటి వాళ్ళు, ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళు, ఉద్యోగాలు చేస్తే వారికి కనీస కూలి గిట్టుబాటు కానటువంటి వాళ్ళు కోట్లాది మంది ప్రజలు స్వతంత్ర భారతదేశంలో ఈరోజు కూడా ఉన్నారంటే ఇప్పటిదాకా పరిపాలన చేసినటువంటి గతంలో కాంగ్రెస్ కానీ, గత 10 సంవత్సరాలకు పైగా బీజేపీ ప్రభుత్వ పరిపాలన కానీ మొత్తంగా ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక ప్రభుత్వాలుగా మనుగడ సాగించినాయి. కాబట్టి వీటి వ్యతిరేకంగా భవిష్యత్తులో AITUC ఇతర కార్మిక సంఘాలతో పాటు అన్ని రాజకీయ పార్టీలతోని ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాల వ్యతిరేకంగా పోరాటాలు, ఉద్యమాలు చేస్తాం. ఈ స్వతంత్ర దినోత్సవం రోజు మేము ఈ యొక్క కార్మికుల తరపున వారి యొక్క హక్కుల్ని పరిరక్షించేందుకోసం, చట్టాలను కాపాడేందుకోసం వారికి ఎప్పటికీ అండదండగా ఉండి ఎల్లవేళలా వారి యొక్క సంక్షేమం కోసం, వారి హక్కుల కోసం పోరాడతామని ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మేము వారికి హామీ ఇస్తూ ఈ యొక్క సందర్భంగా మరి మేము ఒక శపథం తీసుకొని భవిష్యత్తులో పోరాటాలు మరింత బలమైనవిగా ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నా.